హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ బాలు అను టాక్స్ ఛానల్. మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. మాకు అవకాశం ఉన్నంతలో కొంతమంది పేదవాళ్ళకు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేశాము. పులిహార, రెండు అరటిపళ్ళు అయితే ఇచ్చామండి మాకు అవకాశం ఉన్నంతలో. వాళ్ళైతే సరైన టైంకి తెచ్చారు అనేసి అన్నారు. ఆకలితో ఉన్నట్లున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు కూడా అలాగే మా అబ్బాయిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆ దేవుని ఆశీర్వాదాలు లభించాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఆ రోజైతే. నిజంగా జీవితంలో నిజమైన పండగ ఇతరులకు ఉపకారం చేసే రోజే. పుట్టినరోజు కేక్ కట్ చేస్తే కడుపు నిండుతుంది, కానీ అన్నదానం చేస్తే హృదయం నిండుతుంది. మన పిల్లల పుట్టినరోజును సార్థకం చేసుకోవాలంటే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం కన్నా గొప్పది లేదు. ఇంకా మన పిల్లలకు కూడా మన మానవతా విలువలు నేర్పించిన వాళ్ళము అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.